Friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందామండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనము మా ఎప్పుడు రెస్టారెంట్కి పోయి తినాల్సిన అవసరం లేదండి. ఒకసారి ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి చేయించినారంటే ఎప్పుడు ఇలానే చేసి మని అడుగుతారండి. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలోకి మనము చికెను, బోన్లెస్ చికెను ఒక హాఫ్ కేజీ తీసుకోవాలండి. ముక్కలు కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి, కడిగి పెట్టుకోవాలి. చికెన్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము సాల్టు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని, అలాగే మిరప్పొడి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. మీ కారాన్ని బట్టి తీసుకోండి. అలాగే సోయా సాసు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే రెడ్ చిల్లీ సాసు ఒక టేబుల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే జీరా పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూను, మిరియాల పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూను, గరం మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకునేసి ఇది అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలకంతా పట్టేలాగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు, మైదా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలండి ఇందులోకి. అలాగే చిల్లీలు కూడా గ్రీన్ చిల్లీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక నాలుగు వేసేసుకోవాలి. అలాగే పచ్చికరేపాకు ఒక రెండు రెమ్మలు ఈ విధంగా వేసేసుకునేసి ఈ విధంగా అంతా కలిపేసుకోవాలండి. ఇది ముక్కలకు బాగా కోటింగ్ లాగా ఉపయోగపడుతుంది. అలాగే మనము ఎగ్గు వైట్ సోనా ఈ విధంగా వేసేసుకోవాలండి. మీకు కావాలంటే మొత్తం ఎగ్గు కూడా వేసేసుకోవచ్చు, నేను వైట్ సోనా మాత్రమే వేస్తున్నాను. ఈ విధంగా వైట్ సోనా వేసేసి బాగా అంతా ఒకసారి కలుపుకోవాలండి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేసి మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేసినాను. ఈ విధంగా అంతా బాగా మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడు మనము వీటిని ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ పైన డీప్ ఫ్రై కోసము ఆయిల్ వేసేసుకునేసి మనము ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఒకటొకటి వేసేసుకుందామండి వీటిని.
మనకు చికెన్ పకోడా మనం ఎలా చేసుకుంటామండి ఆ విధంగానే బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుండేసి మంటని టూ సైడ్స్ బాగా కాల్చుకొని తీసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ముక్కలు లోపలంతా బాగా ఉడుకుతుంది. మనం అందులో మ్యారినేట్ చేసుకున్నాం కదండి, హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా మెత్తగా పీసులు నీట్గా వచ్చేస్తుందండి. చూడండి బాగా వేగిపోయినాయి. ఈ విధంగా వేగినాయి కదండి. ఇప్పుడు తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఈ విధంగానే మొత్తం అన్నీ చేసుకోవాలండి. ఇలాగే ఉత్తదైనా తినేయచ్చండి. మనకు కొంచెం గ్రేవీ లాగా కావాలా కాబట్టి ఇప్పుడు మనము గ్రేవీ ఎలా చేసేసుకోవాలో చూద్దాము. పెరుగు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు తీసేసుకుందామండి. అలాగే వెనిగర్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ఇప్పుడు టమోటా కెచప్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకుందాము. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. అలాగే సోయా సాసు కొద్దిగా వేసుకోవాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా తక్కువగా వేసేసుకునేసి, అలాగే సాల్ట్ ఒక చిటికుడు. ఆల్రెడీ మనం చికెన్ పకోడాలో వేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసుకునేసి ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే మిరప్పొడి కూడా కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసేసుకునేసి బాగా కలుపుకోవాలండి. చూడండి ఈ విధంగా మనకు సాస్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకునేసి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుందామండి. ఇప్పుడు మనము ఈ ఆయిల్ కాగింది కదండి. ఇప్పుడు మనము వెల్లుల్లి ఒక వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చీలు కూడా ఒక నాలుగు సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని వన్ మినిట్ పాటు ఈ విధంగా వేయించుకోవాలండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇది ఈ విధంగా వేగిన తర్వాత అలాగే పచ్చికరివేపాకు కూడా ఒక రెండు రెంబలు వేసేసుకునేసి ఈ విధంగా బాగా వేయించుకోవాలి. మనము ఇప్పుడు ముందుగా మనం మిక్స్ చేసుకున్నాం కదండి సాసు, ఇదంతా వేసేసుకోవాలి ఇందులోకి గ్రేవీ. ఈ గ్రేవీ వేసేసుకునేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. టూ మినిట్స్ పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుండేసి కొంచెము పచ్చివాసన పోయేలాగా ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి చికెన్ పకోడాని ఇందులోకి వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి ఎంత సాస్ లాగా గ్రేవీ లాగా మనకు ఎంత బాగుందో చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. అంతే అండి, ఎంతో ఈజీగా Chicken sixty five ready అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకునేసి సర్వ్ చేసేసుకొని తినడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్లోకి మనము ఆనియన్స్, నిమ్మకాయ లేకపోతే ఎలాగండి, అవి కూడా పెట్టేసుకుండేసి మనము తినడమేనండి. ఈ విధంగా మీరు ఇంట్లో వాళ్ళకి చేసి ఇచ్చినారంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకి షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.